మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
ఇంకొక అంశంలోకి వెళ్తే కొత్త అరెస్ట్ జరిగేటట్టుంది ఏపీలో. ఆడుదాం ఆంధ్ర అనేది కొత్తగా మళ్ళీ తెరపైకి వచ్చింది. చూస్తే ఏమన్నా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని లేకపోతే రోజా గారిని ఏమన్నా అరెస్ట్ చేసే అవకాశం ఏమైనా ఉందా సార్?
సార్, ఇది కామెడీ షోకి కూడా ఒక అర్థం పర్థం ఉండాలి సార్. కామెడీ ఎంతవరకు చేస్తారన్నది ఒకసారి ఆలోచించుకోగలిగితే మనకి అసెంబ్లీ సమావేశాలు, మండల సమావేశాలు, కాగ రిపోర్ట్లు, బడ్జెట్లు, ఈ నాలుగు ప్రాతిపదికగా తీసుకుని మాట్లాడుతాం. ఈ నాలుగిట్లో మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాల తర్వాత క్లిస్టర్ క్లియర్గా ఆడుదాం ఆంధ్ర అన్న విషయంలో విత్ అనా పైసలతో కాగ్ రిపోర్ట్ని బేస్ చేసుకుంటూ మండలిలో ప్రశ్నకి సమాధానంగా అందులో ఏమీ లేదన్నది ఎస్టాబ్లిష్ చేయాలి. వీళ్ళ దగ్గర ఏదో రెడ్ బుక్, దాంట్లో నాలుగు పేర్లు రాసుకుని దగ్గర రోజా ఒకరు, అంబటి రాంబాబు ఒకరు, నెక్స్ట్ పేరు నాని, కొడాలి నాని, వంశీ, అలా 20 మంది పేర్లు రాసి కూర్చున్నారు వీళ్ళు, పని పట్టు ఏం లేకుండా. సో దీని ప్రకారం ఎంతసేపు అరెస్ట్ చేస్తాం అరెస్ట్ చేస్తాం, రోజు రోజా గారు అంటే ఒక ఛానల్ అయితే దాని మీద బతికేస్తాడు కొన్నాళ్ళు బట్టి. రోజు రోజా డిబేట్లు ఏంది వాళ్ళకి నిద్ర పట్టదు. ఏమంటారండి జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహం ఏంటండి అని ఒకటి, రోజా గారు అరెస్ట్ అయిపోతారా ఆడుదాం ఆంధ్ర అన్న రెండు సబ్జెక్టులతో రెండు పాయింట్లతో సంవత్సరం బట్టి ఛానల్ బతికేస్తుంది. అలాగే ఇట్లాంటి కార్యక్రమానికి తెరలేపుకుంటూ ఇదే స్క్రిప్ట్, తెల్లారు లేస్తే రోజా అరెస్టు, తెల్లారు లేస్తే అంబటి రాంబాబు అరెస్టు, తెల్లారు లేస్తే పేరు నాని అరెస్టు, జోగి రమేష్ అరెస్టు, అలా కథలు చెప్పుకుంటూ కాలక్షేపం చేసుకుని వస్తున్నారు. క్రెడెన్షియల్స్లోకి వెళ్దాం. ఇప్పుడు దీనికన్నా ముందు రంగుల కోసం 3,000 4,000 అని ఎలక్షన్ కోసం వాడేశారు. అసెంబ్లీ సాక్షిగా పవన్ కళ్యాణ్ గారే 199.5 కోట్లు మాత్రమే ఖర్చు అయిందని చెప్పారు. 199.50 కోట్లు అంటే ఎంత? 200 కోట్లు కూడా కాదు కనీసం. 199.50 కోట్లు అంటే 50 లక్షలు లాస్ట్. అది కంటే ఇంకా 50 లక్షలు కొరుసుంది 200 కోట్లు. ఎంత రాసేసారు? 3,000 4,000 దాకా రాసేసారు. అలా మీరు చూసుకోండి, ఏదైనా సరే బడ్జెట్ ప్రకారం అప్పులు అంటున్నారు. మండలిలో యనమల రామకృష్ణ గారు 14 లక్షలు, గవర్నర్తో చిన్నపిల్లని చేసే అబద్ధాల నుంచి 10 లక్షల కోట్లు, చంద్రబాబు నాయుడు గారు పవర్ పాయింట్ ప్రజెంట్లో డిస్కౌంట్ ఇచ్చి 9.73 క్రోర్స్, పయ్యావుల కేశవ్ గారు 6.53 కోట్లు పెట్టారు. సో ఇవన్నీ మీరు గమనిస్తుంటే ఎక్కడికక్కడ ఒక నెగిటివ్ ట్రాన్స్లో ప్రజలకు తీసుకెళ్తూ ఇదే ఆడుదాం ఆంధ్రలో కాగ్ రిపోర్ట్ ప్రకారం ఆ కిట్ల బ్యాగులకి ఎంత ఖర్చు అయింది, వీటి ప్రకారం రిసిప్ట్స్ ఎంత సబ్మిట్ చేశారు, ఇది బడ్జెట్ ఫిగర్ ఎంత, ఎంత అలొకేషన్ అయింది అన్నది క్రిస్టల్ క్లియర్గా చెప్పిన తర్వాత ఎక్కడి నుంచి తీసుకొచ్చి అవకతవకలు చూపిస్తారు? ఎందుకంటే బైరెడ్డి చైర్మన్ ఏమో శాప్ చైర్మన్ చేశారని, ఈవిడేమో క్రీడా శాఖ మంత్రి, పర్యాటక శాఖ మంత్రి చేశారు కాబట్టి వీళ్ళకి నచ్చలేదు కాబట్టి ఎట్లాగైనా సరే. ఎందుకంటే నగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గారు మాట్లాడిన మాటలకి వాళ్ళకి కూడా పరుష పదాలకి వెనక్కి తీసుకోలేదు, ఏది పడితే అది మాట్లాడిన దానికి సంజాయిషి ఇచ్చుకోలేదు కాబట్టి పక్కదారి పట్టించాలంటే రోజా అరెస్టు, రోజా ఆడదా ఆంధ్రాలో డబ్బులు తినేసిందన్న కాన్సెప్ట్ని ప్రజల్లోకి పెనట్రేట్ చేసుకుంటే వాళ్ళు కాలక్షేపం చేసుకోవచ్చు. దీనికి తెరలేపి ఎన్నాళ్ళు ఈ విధంగా ఒక సంవత్సరం 14 నెలలు పరిపాలించారు. ఈ 14 నెలల పాలన కూడా ఈ రోజుకి కూడా ఒక సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్తో ఎంత అవకతవకలు జరిగాయని ఒక్క మాట చెప్పుకుంటారు. ఓ పక్క లిక్కర్ స్కామ్లో రేపు 12వ తారీఖు రేపే తెల్లారితే ప్యానీల్ జైలు కలుపుతుంది, కలిపి రెడీగా ఉంచింది కోర్టు, బెయిల్ మీద తీర్పు రిజర్వ్ చేసింది. ఏమని చెప్తుంది?
అసలు అంతలో అందులో కామెడీ చూసారా, కనీసం రిమాండ్కి అడగలేదు. మాకు కస్టడీకి ఇవ్వండి, జ్యుడిషియల్ కస్టడీకి ఇవ్వండి, మాకు పోలీస్ కస్టడీకి ఇస్తే మేము విచారణ చేసి అవుట్కమ్ ఇస్తామన్న ఉదంతం లేవు. కనీసంలో కనీసం రిమాండ్ ఎక్స్టెండ్ చేసుకుంటే వెళ్ళలేదు. ఇది ఎక్కడ విడ్డూరండి. ప్రతి దానికి కౌంటర్ అట్నుంచి ఎఫిడవిట్ పడుతుంటే సమాధానాలు చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఇంకొన్నది ఇది. ఆ లడ్డూలతో మొదలెట్టారు, జత్వాని తీసుకొచ్చారు, తర్వాత ఇది తీసుకొచ్చారు, అది తీసుకొచ్చారు, అన్నీ తీసుకొచ్చి లాస్ట్కి మిగిలింది ఆడుదాం ఆంధ్ర. ఇది మొదటి నుంచి పెడుతున్న కార్యక్రమం, కదంబ కార్యక్రమంలో దీని మీద కూడా ఏటో విధంగా దుప్పటి మూసేస్తే సరిగ్గా ఇంకా లాస్ట్కి ఏం చేయాలో తెలియక అప్పుడైనా పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేస్తారేమో చూడాలి, అంతకన్నా ఇంకేం లేదు. సో ఓవరాల్గా ఈ ఆడుదాం ఆంధ్రాలో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మీద కడుపు మాట, బైరెడ్డి అంటే నేనే వాళ్ళ అమ్మ ఆ లక్క చెప్తుంది దగ్గర విని, తర్వాత ఈవిడ చెప్పిన దాని ప్రకారం భానుప్రకాష్ మాట్లాడిన మాటలు పక్కదారి పెట్టించాలంటే ఈవిడ మీద చర్యలు, ప్రతి చర్యలు, తెల్లారితే అరెస్టు, 100 కోట్ల స్కాము, జగన్మోహన్ రెడ్డి అంటే 1,00,000 కోట్లు, మిగిలిన వాళ్ళందరూ వందలు 1000 కోట్లు ఫిగర్లు ఫిక్స్ చేసి డిసైడ్ చేసుకుంటూ ఉంటారు. అంతకన్నా ఇంకేం లేదు.